మైనర్ బాలికల పట్ల అమానుషంగా వ్యవహరించి వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన బొమ్మరెడ్డిపల్లి శశికుమార్తో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. తీవ్ర సంచలనం సృష్టించిన ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఏలూరులోని జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ వెల్లడించారు. ఏలూరు అమీనాపేటలోని స్వామి దయానంద సరస్వతి ఆశ్రమం ఆధ్వర్యంలో నడుస్తున్న వసతి గృహ బాలికల వేధింపుల వ్యవహారంలో ఏలూరు గ్రీన్ సిటీకి చెందిన బొమ్మిరెడ్డిపల్లి శశికుమార్ను ప్రధాన నిందితునిగా గుర్తించి అరెస్ట్ చేశామని అన్నారు. శశికుమార్తో పాటు అతనికి సహకరించిన హాస్టల్ వార్డెన్ శశికుమార్ భార్య బొమ్మిరెడ్డిపల్లి ఫణిశ్రీ, కేర్ టేకర్ బయ్యవరపు లావణ్యను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఫోటోగ్రఫీ నేర్పిస్తానని చెప్పి కొంతమంది బాలికలను ఒంటరిగా బయటకు తీసుకువెళ్లి శశికుమార్ వారిపై అఘాయిత్యాలకు పాల్పడినట్లు ప్రాథమికంగా సాక్ష్యాలు లభించాయని ఎస్పీ వివరించారు. ప్రస్తుతం ఎర్రగుంటపల్లి బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ వార్డెన్గా పనిచేస్తున్న శశికుమార్ను ఇప్పటికే జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారని, ఈ కేసులో అతనికి కఠిన శిక్ష పడేలా కేసు దర్యాప్తును ముమ్మరం చేస్తామని అన్నారు. సమావేశంలో Eluru DSP Shravan Kumar, 2 town CI YV Ramana తదితరులు పాల్గొన్నారు.
అది కావాలంటే తర్వాత బయట గోడకు తీసేసి ఇచ్చేసి. ఇలా మన 17వ తేదీ ఈ శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవా సమితి ఒక హాస్టల్లో ఒక దుర్ఘటన జరిగింది. ఒక మైనర్ బాలికని ఈ బొమ్మిరెడ్డిపల్లి శశికుమార్ అనే వ్యక్తి వాళ్ళ భార్య, తర్వాత ఇంకొక లావణ్య అనే ఆమె సహాయ సహకారాలతోటి ఈ మైనర్ బాలికల్ని ఆ హాస్టల్లో ఉన్న వాళ్ళని ఒక లావణ్య అనే ఆమె కేర్ టేకర్గా ఉండటంతో దాన్ని ఆసరాగా తీసుకొని అక్కడ కొంచెం సంచరిస్తూ అక్కడున్న ఆడపిల్లల మీద కొంచెం అసహ్యంగా ప్రవర్తించడం జరిగింది. అదే కాకుండా ఒక మైనర్ బాలికని ఈ ఫోటోషూట్లు నేర్పిస్తామన్న నెపంతో ఈ లావణ్య బైక్ మీద తీసుకెళ్ళి ఇతనికి కారులో మళ్ళీ అప్పగించి ఆ అమ్మాయిని కూడా ఈ బాపట్ల దగ్గరికి తీసుకెళ్ళి కొంచెం అత్యాచారం చేసినట్లు మన ఇన్వెస్టిగేషన్లో కూడా వచ్చింది. అదే కాకుండా మల్టిపుల్ గర్ల్స్ మీద కూడా ఇతను అసభ్యకరంగా ప్రవర్తించినట్లు, ఇది వాళ్ళు రెసిస్ట్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళని కొంచెం ఫిజికల్గా కొట్టినట్లు కూడా మనకి ఆధారాలు దొరికాయి. ఈ కేసులో సంబంధం ఉన్న ముగ్గురిని ఈరోజు మన ఏలూరు డిఎస్పి గారు, మన 2 టౌన్ సిబ్బంది అందరూ కలిసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరియు ఇంకా ఎక్కువ ఎవరెవరు ఆ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం జరుగుతుంది. సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వాళ్ళ పేర్లు బయటకు రాకుండా, వాళ్ళ ప్రైవసీని దృష్టిలో పెట్టుకొని ఈ విచారణ అనేది జరుగుతుంది. అట్ the same time అతని మీద పూర్తి ఆధారాలు కూడా సేకరించడం జరుగుతుంది. ఖచ్చితంగా అతనికి పూర్తి శిక్ష పడేటట్లు, and we'll try to get the maximum penalty that is possible, and for that my team also will work accordingly. ఈ లాంటి ఏవేవి సంస్థలు ఉన్నాయో అన్నిటి మీద కూడా పోలీస్ కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరుగుతుంది. కలెక్టర్ గారి దృష్టిలో కూడా we have formed some joint teams and we'll inspect all such places. వీటన్నిటి మీద ఇట్లాంటి ఎవరైనా యాక్టివిటీస్ జరుగుతుంటే వాళ్ళందరి మీద చర్యలు కూడా గట్టిగా ఉంటాయి. మనం రీసెంట్గా కూడా చూసాం, ఇట్లాంటి కేసెస్ ఎక్కడెక్కడ మనకి రిపోర్ట్ అయినా within days and sometimes within hours also they were arrested immediately. వాళ్ళందరి మీద కూడా ఛార్జ్ షీట్లు త్వరగా వేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా శిక్ష పడేటట్లు ఫాస్ట్ ట్రాక్లో ఈ కేసెస్ అన్నిటిని మనం ప్రయారిటీలో తీసుకెళ్ళి we'll finalize these cases. Thank you.